మండలాల నుంచి విచ్చేసిన మండల అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు మరియు ఆర్యవైశ్య మిత్రులందరికీ కూడా ఖమ్మం జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున స్వాగతం, సుస్వాగతం పలుకుతూ, మరి ఈనాటి ఎజెండా ఇంతకుముందు చెప్పినట్లుగా రాజకీయాలలో మన వంతు పాత్ర ఏమిటి అని ప్రశ్నించుకుంటే, ఇందాక సత్యనారాయణ గారు చెప్పారు, జీరో అన్నట్లుగా చెప్పారు. వాస్తవమే. ఎందుకంటే మనం గుడి కట్టినా బడి కట్టినా చందాలు ఫైనాన్షియల్గా అందరికీ మనం సపోర్ట్ చేస్తున్నాం. కానీ రాజకీయాల్లో మాకేంటి, మాకు కూడా వాటా కావాలి అని మిగతా కులాలు అడిగినంత గట్టిగా మనం యాక్టివ్గా అడగలేకపోవటమే దీనికి కారణం. మరి ఎవరన్నా ఇంకో కారణం కూడా ఏంటంటే, ఎవరన్నా యాక్టివ్గా వచ్చి నిలబడితే మనోళ్లే వెనకుండి లాగే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. దయచేసి అటువంటి అన్ని మానుకోవాలనే ఉద్దేశంతోనే మిగతా కులాల్లో ఏ విధంగా అయితే సమన్వయపరుచుకొని వాడు రాజకీయంగా ఎదుగుతున్నారో, మనం కూడా ఆర్యవైశ్యుల పాత్ర రాజకీయాల్లో మన పాత్ర పాత తరం ఎట్లయితే ఉందో ఈనాటి తరం కూడా రాజకీయాల్లో కొద్దిగా ఎక్కువగా ఉత్సాహంగా పాల్గొనాలనే ఉద్దేశంతోనే మన జిల్లా అధ్యక్షులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అసలు ఫస్ట్ అనుకున్నది ఏంటంటే జిల్లా స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని ఒక ఆలోచన. కాకపోతే ప్రతి నియోజకవర్గాల వారీగా పెట్టినట్లయితే నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులతో ముందు మనకి సత్సంబంధం ఏర్పడ్డాక ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లాగా మన నియోజకవర్గ స్థాయిలో పెట్టి తర్వాత లాస్ట్లో జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ కండక్ట్ చేయాలనే ఆలోచనతో మరి పోయినసారి నేలకొండపల్లి పోయిన ఆదివారం అట్లా పెట్టాము, ఈసారి సత్తుపల్లిలో పెట్టాము. నెక్స్ట్ మిగతా 3 నియోజకవర్గాల్లో కూడా అవకాశాన్ని బట్టి పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాకుండా రాజకీయాలే కాకుండా మరి ఇవాళ వ్యాపారాల పరిస్థితి వస్తే మన మెజారిటీ పీపుల్ వ్యాపారాల్లోనే ఉన్నాము. పాత తరంలో వ్యాపారం అంటేనే కోమట్లు, కోమట్లు అంటేనే వ్యాపారం. కానీ ఇవాళ పరిస్థితి లేదు. అన్ని కులాలు వ్యాపారాల్లోకి వచ్చినాయి. కానీ మన కులంలో ఇంకా వ్యాపారాన్ని పట్టుకొని కూర్చున్నట్లయితే నెక్స్ట్ జనరేషన్స్ చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన తరంలో కూడా చాలా మంది పిల్లలు చక్కగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతున్న ఈ శుభ పరిణామంలో మరి అబ్బాయి ఇక్కడ డాక్టర్గా మరి చేసి హాస్పిటల్ పెట్టాడు. వారికి మనం మన కులపరంగా అందరూ కూడా వారికి సహకారం అందించాలి. ఏ కాలేజీ కన్నా పోండి, ఎవరుంటారో మీకు తెలుసు.
వాళ్ళు వాళ్ళు బాగానే సహకరించుకుంటారు. మనలాంటి వాడు పోతే మటుకు కొద్దిగా పెక్యులర్గా చూస్తారు. దయచేసి అటువంటి మనం కూడా మన కులంలో ఉన్న వాళ్ళని మనం ప్రోత్సహించుకునే స్థాయిలో మనం ఎదగాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా రాజకీయాల్లో కూడా మనం ఎక్కువ సంఖ్యలో పాల్గొని మరి ఇవాళ పసుమర్తి చంద్రరావు గారు మన జిల్లా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి అనుగు శిష్యులుగా కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా మిగతా పార్టీల్లో కూడా మనోళ్ళు మంచి యాక్టివ్గానే ఉన్నారు. దయచేసి మన వాళ్ళ దగ్గరికి వచ్చే కల్లా బీఫామ్స్ విషయంలో కానీ మరి రాజకీయ ప్రాధాన్యం ఇందాక వేల్సూరు అన్నగారు చెప్పినట్లుగా మరి ఇల్లు అయినా, రేషన్ కార్డులు అయినా, మరి ఏదన్నా ఎంఆర్ఓ సర్టిఫికేట్లు అయినా మనోళ్ళకి ఇప్పించుకునే విషయంలో మన నాయకుల్ని కనుక కాంటాక్ట్ చేసినట్లయితే ఆ విధంగా మీరు సమన్వయపరచుకొని ముందుకెళ్లాలని జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున మీకు ప్రధానంగా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ సమావేశంలో మీరు సభ్యత్వాల గురించి మాట్లాడుతున్నారని అనుకోకుండా అయితే మన ఆర్యవైశ్య సంఘం ఎప్పుడు మీటింగ్ జరిగినా ప్రధానమైన ఎజెండా ఏముంటుందంటే సభ్యత్వ నమోదు. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ సంఖ్యలో సభ్యత్వాలు నమోదు చేసుకుంటే మన సంఘ పటిష్టత అనేది అంత ఎక్కువగా ఉంటుంది. దయచేసి మీరు ఏమనుకోకుండా మీ మీ మండలాల్లో కొత్త కార్యవర్గాలు వచ్చారు. దయచేసి ప్రతి అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి ఇంతకు ముందు సభ్యత్వ నమోదు ఎంత ఉంది, సభ్యత్వ సంఖ్య, మనం వచ్చాక మనం ఎంత పెంపొందించడం అనేది ఒక గీటురాయి. అంతేకాకుండా జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున కూడా 100 సభ్యత్వాలు చేసిన వ్యక్తిని ఒక మంచి డయాస్ మీద సన్మానం చేసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. పోయినసారి వనమా సూరి గారి అధ్యక్షతన జరిగిన కార్యక్రమాల్లో కూడా అదేవిధంగా 100 సభ్యత్వాల కంటే ఎక్కువ నమోదు చేయించిన వ్యక్తుల్ని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మీకు కూడా మా విన్నపం ఏంటంటే సభ్యత్వాల సంఖ్య పెంచాల్సిందిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి అన్యథా భావించకుండా అధ్యక్షుల వారి అనుమతితో ఈ కార్యక్రమం చెప్పాను, ఏమనుకోమాకండి. దయచేసి మరి మీరందరూ కూడా రాజకీయాల్లో ఎదగాలని, మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే చంద్రరావు గారు మనకి అన్ని వేళలా అందుబాటులో ఉంటున్నారు. మీరు కాంటాక్ట్ అయినట్లయితే పొలిటికల్గా మనకు అన్ని అవకాశాలు అందుతాయని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.